సర్కిల్లో ప్రతి ఒక్కరు వినిపించే మాట ఏంటి తెలుసా? నా కొడుక్కి వయసు అంటే ఇప్పుడు యావరేజ్ ఇండియాలో కూడా మినిమం ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా ప్రతి ఒక్కరు మ్యారేజ్ జరగడం చాలా. ప్రతి మనిషికి ఇప్పుడు వందలో తొంభై మందిని పక్కన పెడితే పది మందికి గోల్స్ ఉంటాయి. చిన్నప్పుడు మా సార్ మాట చెప్పిండు, గాడిదలకు వెట్టి చాకరీ చేయడం కాదు, గాడిదతో పని చేపించుకోవడం తెలియాలా అంటారు మా సార్. దీనికి పని చెప్పండి, దీనికి పని చెప్పండి, దీనికి పని చెప్పండి.
Okay, let's start. ఈరోజు నేను మంచి టాపిక్ తీసుకొచ్చిన. నేను ఎప్పుడు ప్రతిసారి వీడియోలు ముందే చెప్పేస్తాను, ఈసారి ఇది ఒకటే టాపిక్ అనమాట. అది చెప్పను, కంటిన్యూ చేసుకుంటే పోతా, మీకు అర్థమైపోద్ది. టాపిక్ ఏంటిదంటే చెప్పను కదా, మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మన సర్కిల్లో ప్రతి ఒక్కరు వినిపించే మాట ఏంటో తెలుసా? నా కొడుక్కి వయసు ఎంత, మావాడు చిన్న పిల్లోడే కదా, మావాడికి ఎంత అబ్బాయి చిన్న పిల్లోడే కదా, మావాడికి ఎంత చిన్న పిల్లోడు, ప్రతి ఒక్కరు చిన్న పిల్లోడే కదా, చిన్న పిల్లోడే కదా అంటుంటారు. నేను ఇప్పుడు కామన్గా దాని గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే మన చుట్టుపక్కల ఎవరన్నా ప్రతి పిల్లోని మన ఇండియాలో చెడగొట్టే తల్లిదండ్రులే, అర్థమైందా? ప్రతి దేశంలో ఎక్కడైనా కానీ మనిషికి మామూలుగా పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చింటే వాళ్ళ సొంత మెచ్యూరిటీ, వాళ్ళ సొంత ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి.
మనకి ఇప్పుడు యావరేజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అంట. మనకి ఏమన్నా ఇప్పుడు దాంట్లో రక్తపాతం ఎక్కువ ఉన్నా, హింస సినిమాలు ఏమైనా ఉన్నా కానీ ఇంకా ఎయిటీన్ ప్లస్ అంటాం కదా మనకి యావరేజ్. అయినా కూడా మన వాళ్ళు ఏంది పాతికి ముడ్డి కిందకు పాతిక సంవత్సరాలు వచ్చినా కూడా మన ఇండియా తల్లిదండ్రులు ఏమంటారు, మా ఊరు చిన్న పిల్లోడే కదా, అర్థమైందా? పెళ్ళిళ్ళు ఇప్పుడు యావరేజ్ ఇండియాలో కూడా మినిమం ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా ప్రతి ఒక్కరు మ్యారేజ్ జరగటం చాలా వరకు సిటీలలో కానీ పల్లెటూర్లలో కూడా ఏమన్నా అవుతాను కానీ తొందర పెళ్ళి అయితే ఇప్పుడు ఎక్కువ ఎవరికి కావట్లే. కానీ మనం తెలుసుకుపోయే నిజం ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్ మనం మహా అంటే బతికేది అరవై సంవత్సరాలు. ఇప్పుడు ఈ జనరేషన్ పడుతున్న అరవై యాభై ఇదే, అంతకంటే ఎక్కువ ఎవడు బతకట్లే. పెద్ద పెద్ద సెలబ్రిటీలు వాళ్ళ పేర్లు ఎందుకు మనకు తెలుసు కదా. ఈ మధ్య చనిపోయిన ప్రతి ఒక్కరు ఏజ్ చూసుకోండి, మహా అంటే డెబ్బై డెబ్బై రెండు. ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు, వాళ్ళు ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళరు. ఫర్ ఎగ్జాంపుల్ రజనీకాంత్ గారికి, ఆయనకి ఎన్ని ఇప్పుడు సెవెంటీ టూ ప్లస్సే, ఆయన మినిమం సంవత్సరానికి ఒకసారి ఆయన హాస్పిటల్ పోతాడు. ఆయనకు డబ్బు ఉంది అబ్బా, విమానంలో పోయి మరీ చూపించుకుంటాడు, ఎందుకు ఆయనకు డబ్బు ఉంది. అంతున్నా కూడా వాళ్ళు ఎంత మహా అంటే డెబ్బై రెండు ఎనభై లోపే బతికేస్తారు. ఎందుకంటే వాళ్ళు అప్పుటోళ్ళు. ఇంకోటి మెయిన్ వాళ్ళకి ఏమన్నా అయితే చూపించుకోవడానికి వాళ్ళకి మనీ ఉంది. మన యావరేజ్ ఇన్కమ్ ఏంది, వాళ్ళ ఫుడ్ విధానం వాళ్ళది వేరే ఉంటది, వాళ్ళ కల్చర్ వాళ్ళది వేరే ఉంటది. మన ప్రతి సగటు మనిషి మిడిల్ క్లాస్ పేదవాడికి ఫుడ్ విధానం వేరే ఉంటది. మనం తినే ఫుడ్కి మనం చేసే పనులకి మహా అంటే అరవై సంవత్సరాలు బిర్రుగా అరవై యాభై అంతకంటే ఎక్కువ ఏం బతకడు. ఒక జాబ్ చేసేవాడు కొంచెం మామూలు ఫుడ్ తింటే ఒక అరవై ఐదు డెబ్బై, అంతకంటే ఎక్కువ ఊడేం బతకడు. ఇప్పుడు నేను మా ఊర్లో ప్రతి ఊర్లో ఎవడి ఊర్లో అయినా అంతే, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు స్టార్ హీరోలు సపోజ్ నాగార్జున గారు ఉండు, ఆయనకి మినిమం సిక్స్టీ సిక్స్ ప్లస్ అనమాట. అదే మన తాతలు ముత్తాతలు వయసు చూసుకోండి, అరవై సంవత్సరాలు బొక్కు ముసలి కర్రపట్టుకుని నడుస్తుంటారు. మా తాతగారు అయితే ఏంటంటే వాళ్ళ వాళ్ళ వయసు ఏంటంటే వయసుని తగ్గించుకుంటూ వాళ్ళ ఎక్స్ వాళ్ళ లైఫ్ని ఎక్స్పెండ్ చేసుకో చేసుకుంటారు. మనం ఏంటంటే మన వయసు మన తక్కువ ఉండగానే మనకు వయసు ఎక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు పది సంవత్సరాలు నేను సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, పది కాకుండా పదిహేను ఏళ్ళ లాగా అనిపిస్తుంది. ఎందుకు మనం చేసే వర్క్ కానీ మన తినే ఫుడ్ కానీ, వాళ్ళు రైస్ ఇంత తింటారు, మనం రైస్ ఇంత తింటాం. సరే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, ఇంకా దాని పక్కన పెట్టితే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి పిల్లోడు చేయాల్సిన పనిని ప్రతి మన ఇండియన్ తల్లిదండ్రులు ఉంటారు చూసిన, అంటే ఎగెయిన్స్ట్గా మీరు వీడియోని తప్పుగా అర్థం చేసుకోకండి, నిజం చెప్తున్నా, voiceoftruth అనమాట.
వయసు గురించి పెట్టేద్దాం.
ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి నేను చెప్పేది. ప్రతి తల్లిదండ్రి పద్దెనిమిది సంవత్సరాల పైన వచ్చిన కొడుకుని ఏం చేస్తాడు తెలుసా? మా వాడికి ఎంత అబ్బా చిన్న పిల్లోడే, పాతి సంవత్సరాలు రాని మా వాడు చిన్న పిల్లోడు, నీకు చిన్న పిల్లోడే రా భయ్, నువ్వన్నీ నేను ఎంకరేజ్ చేయమంటలే, ఇప్పుడు వాడిని తిట్టు కొట్టట్లే, నేను ప్రోత్సహించి ఏదో ఒక పని చేయనీకి వానికి అలవాటు చేయాలి. మనం బతికేది మహా అంటే ఓ యాభై నుంచి అరవై సంవత్సరాల కంటే మిడిల్ క్లాస్ కానీ ఒక పేదవాడు కానీ ఈరోజు సగటు వాడి వయసు బతికే బతికే అంటారు చూసినా బతకనీకి అతను అర్హుడైన వయసు ఇప్పటికి అరవై సంవత్సరాలు మాత్రం, ఇప్పటికి యాభై నుంచి అరవై, దాని తోడు ముప్పై సంవత్సరాలు కాదే అతను తిరిగి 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 ఈ సగం తల్లిదండ్రులు నువ్వేదో పని చేసుకోమని చెప్పరు. వందలో పది మంది ఉంటే ఆ పది మంది తల్లిదండ్రులు ఏమో పిల్లలకి అగైనిస్ట్ అయిపోతారు. నేను చెప్తుంది ఇప్పుడు వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు అని కాదు, మనం చెప్తున్నాం మన సిస్టమ్ మారాలా. మనకి ఇక్కడ ఉన్న మన ఇండియా ఒకసారి తర్వాత అంత వదిలేం మన తెలంగాణ ఆంధ్రాలో నేను చూసినంత వరకు, నేను ఎక్కువ ఇదే కదా నా ఊరు, మన తెలంగాణ ఆంధ్రాలో నేను చూసినంత ప్రతి ఒక్కడు ఎంత ఎంత వయసు వచ్చినా మా వాడు చిన్న పిల్లోడే కదా, మా వాడు చిన్న పిల్లోడే కదా. నీకు చిన్న పిల్లోడు ఎంతవరకు వాడిని ముప్పై సంవత్సరాల దాకా నువ్వు వాడిని సోమరిపోతం చేసినావు, ముప్పై తర్వాత నువ్వు వాడిని ఏం చేయాలనుకుంటున్నావేమో తర్వాత నువ్వు మన మనం ఉన్న రోజులు వాడు బాగా నటు పోయినా వాడి జీవితం సంకనాగిపోద్ది. అది తర్వాత పక్కన పెడితే వాడు ముప్పై సంవత్సరాల జీవితం వేస్ట్ చేసినాక తర్వాత ఇప్పుడు నువ్వు చేసేది ఏంది? వాడు మహాటి ముప్పై సంవత్సరాలు చేసేది ఏంది? వాడికి ఇప్పుడు వాడి లైఫ్లో సక్సెస్, వాడు ఏదైనా గోల్ చేయాలనుకుంటున్నావు. ప్రతి మనిషికి ఇప్పుడు వందలో తొంభై మందిని పక్కన పెడితే పది మందికి గోల్స్ ఉంటాయి. మిగతా తొంభై మంది ఏంది, మా తాతలు ముత్తాత ఆస్తి ఉందని ఒకడు, నాకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు తల్లిదండ్రులు నా ఇది పాతది ఒక వీడియో ఉందన్నమాట చదువు గురించి చాలా బాగుంటది. ఆ వీడియో చూడండి, ఆ వీడియో చూస్తే మీకు ఇది అర్థమైపోద్ది. పిల్లల పిల్లలు ఏంది, పిల్లల తల్లిదండ్రులు చదువు చదువు రుద్ది సగం యాభై శాతం సంఖ నాకు ఇచ్చే తల్లిదండ్రులు ఏంది, వాళ్ళకి చదువు రాకపోయినా చదువుకో చదువుకు అని చెప్పి వడ్డీకి అప్పులు తెచ్చి మనం చదివిస్తారు, వాళ్ళు సపరేట్ పెట్టేస్తారు. వా ఆ టాపిక్ మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది. నేను కుదిరితే వీడియోలో లాస్ట్లో ఆ వీడియో రానికి ట్రై చేస్తా, ఒకవేళ వస్తే ప్లే చేసి చూడండి. నేను చెప్పేది ఏంటంటే మన ఇండియాలో తల్లిదండ్రులు మారాలి మెయిన్ సిస్టమ్ కానీ తల్లిదండ్రులు. మనకి ఇప్పుడు యావరేజ్ ఎయిటీన్ ప్లస్ వచ్చే చూసే సినిమాల కన్నా కూడా అంతకంటే మెయిన్గా వీడికి పద్దెనిమిది సంవత్సరాలకి వీడికి అవగాహన రావాలన్నమాట. నువ్వు ఇది చెయ్యాలి, నువ్వు ఇది చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కటి ఆడాడు ఉన్నారబ్బా, నేను వందలో ఒకరిద్దరే అంటున్నా ఉన్నది, పది మంది కూడా లేరు. అర్థమైందా? పది మంది కూడా ఉన్నా కూడా మన ఇండియా ఎట్ ఎట్టుండదు అసలు. ప్రతి ఒక్కడు ఒక వయసు వచ్చినా పని చేసేది, ప్రతి ఒక్కడు ఒక డ్రీమ్ ఉన్నోని చేయనీరు ఒకటి, చేసేవాడికి డ్రీమ్ ఉండదు ఒకటి. ఇవన్నీ ఉన్నా కూడా ఏముండవు. మనం ఏం చేస్తున్నామేమో మనకు అసలు తెలియదు. నువ్వేం చేస్తున్నావు అంటే ఇప్పుడు నా వయసు మీ తర్వాత విషయం నేను చేసే పని నేను ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నా, ఇది కాకుండా నాకు వేరే పని ఒకటి ఉంది, అది నేను చేసుకుంటున్నా హ్యాపీగా. నా డ్రీమ్ కోసం నేను మళ్ళీ కష్టపడుతున్నాను అంతే. అది అది తర్వాత విషయం, అది చేసుకుంటున్నా. మీరేం చేస్తారో నేను అంటున్నా.
నువ్వు బ్రతకడానికి రోజుకు వంద రూపాయలు సంపాదించినా తప్పు లేదు. ఉన్నదాన్ని నువ్వు ఖర్చు పెట్టుకుంటూ నువ్వేం చేయకుండా సోమరిపోతులా తిరిగినావు అనుకో, నీ జీవితంలో వయసు వయసు అయిపోతుంది అంటున్నా. ఏదో ఒక చిన్న పని చేసుకుంటే ఏంటంటే నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చెయ్యి. అర్థమైందా? నీకు ఉన్న వయసు అనేది నువ్వే పని చేయకుండా ఖాళీ పండుకున్నావు అనుకో, నువ్వు అరవై సంవత్సరాలు బతకాల్సిన యాభై సంవత్సరాలకే పోతావు. కొన్ని రీసెర్చ్లలో కూడా తెలిసింది, మనం ఏం చేయకుండా ఉన్నాం అనుకో మన వయసుని మనమే తగ్గించుకుంటూ వస్తున్నాం అని చెప్పి. అర్థమైందా? అన్ని కూడా నువ్వే ఏదంటారు చూడు, గాడిదలా కష్టజీవి కాదు. నువ్వేం చేయాలో దానికి ఒక లెవెల్ ఉండాలన్నమాట. నాకు చిన్నప్పుడు మా సార్ ఒక మాట చెప్పిండు, గాడిదలాగా వెట్టి చాకరీ చేయటం కాదురా, గాడిదలతో పని చేపించుకోవడం తెలియాలా అంటాడు మా సార్. ఆయన పేరు రాజు సార్, మ్యాథ్స్ సార్ అనమాట. ఆయన నాకు ఈ డైలాగు ఆయన ఎప్పుడు నేను సెవెంత్ ఎయిత్ చదివేటప్పుడు నాకు ఈ డైలాగ్ చెప్పింది, ఇక్కడ ఉండిపోయింది అది. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది గాడిదలకు వెట్టి చాకరీ చేయడం కాదు, గాడిదలతోటి పని చేపించుకోవడం తెలియాలి. అర్థమైందా? నేను మనుషుల్లో అంటలే, ఇది ఒక ఎగ్జాంపుల్ మా సార్ చెప్పిన డైలాగ్ నేను మీకు చెప్తున్నా. నాకు ఎప్పటికీ నాకు ఇక్కడ ఇక్కడ ఉండిపోయే డైలాగ్ అది ఇక్కడ ఉండిపోద్ది. మీరు కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ పని చెప్పాలబ్బా, దీనికి పని చెప్పాలా, దీనికి పని చెప్పాలా, దీనికి పని చెప్పాలా, ఇవన్నీ పని చేస్తుంటేనే మనం కొంచెం అరవై సంవత్సరాలు బతకాల్సిన డెబ్బై బతకొచ్చు. అర్థమైందా? మనం దేనికి దీనికి ఇంకా దీనికి దీనికి పని చెప్పాను అనుకో, ఈ అరవై బతకాల్సిన యాభై బతుకుతాం, నలభై కూడా బతుకుతాం. అర్థమైందా? ప్రతి తల్లిదండ్రులు ఏంటంటే సోమరిపోతులు చేసే పిల్లలను ఒకటైతే, ఈ పిల్లలు సోమరిపోతులు అయ్యే పిల్లలు ఇంకొకటి. ప్రతి ఒక్కళ్ళు నువ్వు ఇక్కడ బతకాలి అంటే నువ్వు నీ కర్తవ్యాన్ని నువ్వు పక్కా నిర్వర్తించాలా. ఒక డైలాగ్ కూడా ఉంటుంది చూసినా, సింహం తన ధర్మాన్ని కోల్పోయింది, దాని ధర్మాన్ని కోల్పోయింది అనుకో, అది బతకలేదు. ఎందుకంటే దాని ధర్మం ఏంది, అది వేటాడాలి, అది తినాలి, దానికి అదే పని. అది ఎప్పుడైతే వేటాడుతూ తింటుందో అది హండ్రెడ్ పర్సెంట్ బతుకుతూనే ఉంటుంది. అది వేటాడకుండా మూల పోయి పండుకుంటుందో, అర్థమైందా? మూల పోయి పండుకుంటే దానికి ఫుడ్ దొరకదు. అనొచ్చు, అరే సింహం వేటాడదు కదా, ఆడ సింహాలు కదా దానికి ఫుడ్ తెచ్చిచ్చారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పినా మీరు దీన్ని ఒకటే పట్టుకోండి, మళ్ళీ దానికి మొత్తం అన్ని డీటెయిల్ తీసిరాకు నేను ఏం చేయలేను. ఇంకా చాలా చెప్పొచ్చు కానీ వీడియో చెప్పేటప్పుడు నాకు ఇదే గుర్తు వస్తుంది, ఇదే చెప్తున్నా. అర్థమైందా? నేను చెప్పేది మెయిన్ ఈ టాపిక్ ఏంటంటే, మీరు ఇప్పుడు బతికున్నప్పుడు ఏదో పని చేయండి, దీనికి పని చెప్పండి, దీనికి పని చెప్పండి, దీనికి పని చెప్పండి. మీరు యాభై సంవత్సరాలు బతుకు అరవై బతుకుతారు, అరవై బతకాల్సిన వాళ్ళు డెబ్బై బతుకుతారు. నేను కూడా ఇప్పటికీ హ్యాపీగా ఏం లేకుండా సంతోషంగా ఏ పని అయితే చేసుకుంటున్నా, నాకు ఇప్పటికీ ఏ ప్రాబ్లం లేవు, అన్నీ సక్రమంగా చేసుకుంటున్నా. మీరు కూడా అంతే. ఖాళీగా మా అమ్మలకి డబ్బులు ఉన్నాయి, మా వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, నేను తింటా తిరుగుతా పండుకుంటా అన్ని కాదు, తింటా తిన్న పని నువ్వు పని చేయంటున్నా. దీనికోసం జిమ్ చేయి, దీనికోసం ఏ వర్క్ చేయాలో ఆలోచించు, దీనికోసం దీన్ని కంట్రోల్లో పెట్టుకోనికి నువ్వు ప్రయత్నిస్తుండు. అర్థమైందా? నువ్వు ఖాళీ తింటా తిరిగి పండుకుంటున్నావు అంటే నువ్వు దీనికి పని చేయక దీనికి పని చేయక దీనికి పని చెప్పక నువ్వు చేసేది ఏంది చెప్పు? తింటున్నావు పండుతున్నావు. సపోజ్ యావరేజ్ మనిషి వయసు అరవై సంవత్సరాలు అయితే నువ్వు నలభై సంవత్సరాలకి నలభై సంవత్సరాలకి అడ్డం పడిపోతావు. అదే ఇప్పుడు అందరూ చాలా మంది చేసేది అంతే. బాగా ధనవంతుల పిల్లలు ఏంటంటే అది వేరే విషయం. మనకి ఇక్కడ అటు ఉన్నోళ్ళు ఇటు ఉన్న మధ్యలో ఉంటారు చూసినావా, వాళ్ళకి ఇబ్బంది, మధ్యలో కింద ఉన్న వాళ్ళకి ఇబ్బంది. పది రూపాయలు అంటే ఏ నాకంటే పురుషులు లేరు అని అన్ని చేస్తుంటారు.
ఇది మారాలంటున్నా నేను. నువ్వు ఏది చేసినా సరే మళ్ళీ చెప్తాను నేనంటే ఈ వీడియోకి పెద్ద ఏం మ్యాటర్ ఏం లేదు. దీనికి పని చెప్పు, నువ్వు దీనికి పని చెప్తుంటే దీనికి పని చెప్పు. నీకు అన్నీ ఉన్నాయి అనుకో, దీనికోసం జిమ్ముకు పో. అన్నీ ఉన్నాయి అనుకో, దీనికోసం ఏదో ఒకటి ఆలోచించు, ఉన్నదాన్ని డబుల్ చేయనీకి మీ కాడ. దీనికో దీనికోసం ఏ పని చెప్తాను నేను పది మందిని ప్రేమించి ఇక్కడ లోపల పెట్టుకుంటా అనేది కాదు. దీనికి పని చెప్పినట్టు గట్టిగా ఏమంటారు చూసిన సమస్యని అధిగమించ తెలివితోటి నువ్వు సమస్యను సాల్వ్ చేసి దీన్ని దీంతో నువ్వు దాన్ని హ్యాండిల్ చేసే దమ్ము ఉండాలి. నీకు అర్థమైందా? పది మందిని నాకు లోపల పెట్టుకో అని చెప్తలే. చెప్పింది నీకు అర్థమైతే వీడియో ఈ రోజుకి ఇది ఇంత మాత్రమే. సడన్గా వీడియో కట్ అయిపోయింది అనుకుంటారేమో, నేను ఎంత చెప్పినా వీడియో ఇంతే వచ్చేది, ఏం లేదు. నువ్వు ఖాళీ నేను చెప్పింది ఏంది, మూడింటి కోసమే నువ్వు పని చేయి. నీకాడ అన్నీ ఉన్నా సరే మూడింటి కోసం పని చేయి. నువ్వేం చెప్పు, నువ్వేం చేయాలని ఆలోచించు. డబ్బు అన్నీ ఉంటే నువ్వు జిమ్ముకు పో. ఇంకేమన్నా నీకు సమస్యలు వచ్చే ముందే వచ్చేదాన్ని పసిగట్టు, దీంతో ఆటో చూసి మనసుతో పరిష్కరించుకో. రాబోయేదాన్ని ఏదన్నా కానీ దాన్ని ఇంకా చెప్పుకుంటూ పోతే దీనికోసం సపరేట్గా ఒక వీడియో చేద్దాం. మనసు అంటే ఇప్పుడు మీకు చాలా మందికి అర్థం కానట్టుంది. ఆ వీడియో అయితే మినిమం సపరేట్గా అదే పది నిమిషాలు ఉంటుంది. దాని గురించి మనం సాల్వ్ చేసుకోవడానికి ఎవరికైనా వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా కామెంట్లు కానీ ఎక్కువైతే దాని గురించి వీడియో చేద్దాం. ఈ రోజుకి ఈ ఆటికి ఈ వీడియోకి ఇంతే, ఇంత మాత్రమే, ఇంక నాకు ఎక్స్ట్రా ఏం లేదు. ఈ మూడే మూడింటిని పాటించండి. మీకు ఎంత డబ్బు ఉన్నా సరే ఈ మూడింటిని మీరు పాటించారు అనుకో, నలభై బతకాలను యాభై బతుకుతారు, యాభై బతుకుతారు, అరవై బతుకుతారు, అరవై డెబ్బై ఎనభై కూడా బతుకుతారు. దానికి ఎగ్జాంపుల్ మన సెలబ్రిటీలు. వాళ్ళు ఎందుకబ్బా సంవత్సరానికి సంవత్సరాలు సంవత్సరాలు సినిమాలు చేసుకుంటా పోయేది, లక్షల లక్షలు కోట్లు కోట్లు డబ్బులు తీసుకొని వాళ్ళు ఖాళీగా ఉండకుండా పని చేస్తారు. వాళ్ళు దీనికోసం పని చేస్తారు, వాళ్ళు దీనికోసం పని చేస్తారు, అన్ని చేస్తారు. సపోజ్ ఫ్లాప్ వచ్చినా కూడా మళ్ళీ ఇంకో సినిమా గ్యాప్ తీసుకోకుండా, గ్యాప్ అంటే ఎంత, అప్పుడు సంవత్సరంలో సపోజ్ ఒక రెండు మూడు ఒక నెల హాలిడేస్, ఒక రెండు వారాల హాలిడేస్ ఇట్టా సినిమా సినిమా ఆరు నెలలకు ఒకసారి ఇట్టా టైం తీసుకొని చేసుకుంటారు. మనమంతే మన జీవితంలో ప్రతిరోజు హాలిడే అనుకున్నాం అనుకో, దేనికి పనికి రాము. నేను కొంచెం మీకు ఫ్యాన్గా చెప్పేస్తున్నా, ఆ వీడియోలో తప్పేమనుకోకుండా తల్లిదండ్రులు సూర్య గిట్ట అండు వట్ట అని చెప్పి వీడియోలో బ్యాడ్ కామెంట్స్ ఏమొద్దబ్బా. మీకు నెక్స్ట్ ఏ టాపిక్ కావాలో దాని గురించి కింద కామెంట్ చేయండి, పక్కా మీకు వీడియో చేస్తా. ఇంకొకటి నన్ను తప్పు పట్టగాకండి, నేను చెప్పింది అర్థమైందా? మీకు ఫ్యాన్గా చెప్పేసిన ఏంటంటే మీకు అర్థమయ్యేటట్టు motivational videos లాగా నువ్వు మంచోడివి, నువ్వు పెద్దోడు, నువ్వు చేస్తే అది, నువ్వు చేస్తే ఇది అని చెప్పి నేను ఏం చెప్పను. నీకు నువ్వే చేసుకుని ఎవడు మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ మూడు చేసుకుంటే నువ్వు అర్థమైపోయింది. ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి మన దగ్గర, వాటి గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాం. మీకు ఏమైనా టాపిక్స్ వస్తే చేయండి, ఎందుకంటే మీకు డౌట్ ఉన్నాయి నేను ముందు చేయడానికి ట్రై చేస్తాను. నా కావాలని నేను హోల్డ్లో పెట్టేస్తా. మినిమం నేను హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజులకు ఒకసారి వీడియో వచ్చేటట్టు చూస్తాను. మీరు ఒకవేళ కామెంట్లో చెప్పకపోయినా సరే ఆటోమేటిక్గా నేను కొత్త టాపిక్ చేస్తూనే ఉంటా, పెట్టేస్తూనే ఉంటా. మీరు ఈ లోపు వీడియో చూసారు కదా, మీకు నచ్చితే షేర్ చేసేయండి, నచ్చకపోయినా షేర్ షేర్ చేసేయండి, అవసరం లేదు సార్. నచ్చకపోతే షేర్ ఏం చేయొద్దు, కింద ఒక లైక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ రోజుకి ఈ వీడియోకి ఇంత మాత్రమే, సరేనా? మనం నెక్స్ట్ వీడియోలో అప్పుడు దాకా కలుసుకుందాం. ఓకే, అప్పటి వరకు బాయ్.